హాయ్ అందరికీ, welcome back to my channel. ఈ వీడియోలో సత్యనారాయణ స్వామి వ్రతాన్ని నేను ఏ విధంగా చేసుకున్నానో సింపుల్గా అయితే చెప్పేస్తాను. అంటే నేను వ్రతం చేసుకోవడానికి మండపము ఇలాంటివన్నీ అవసరము, పంతులు గారు వీళ్ళంతా ఉంటేనే చేసుకోవాలి, బంధువులందరినీ పిలవాలి అని చెప్పేసి అంటూ ఉంటారు కదా. నిజానికి అలానే అయితే చేసుకోవాలి. కానీ మనకు అనుకోని కష్టం, మనకి ఏదో ఒకటి కోరిక కానీ లేకపోతే అవసరం కానీ పడినప్పుడు ఆ భగవంతుడికే మన బాధ చెప్పుకొని కష్టం నుంచి బయటేయమని చెప్పేసి ఇక అడుగుతూ ఉంటాం కదా. అలాంటి టైంలో అందరినీ పిలుచుకొని ఎలా చేసుకుంటాము, ఇక ఓన్గా చేసుకోవాలని చెప్పేసి నేను ఈ విధంగా అయితే చేసుకున్నాను. దీనికి నేనైతే ఆడంబరంగా ఏం చేసుకోలేదు, ఇంట్లో ఏమున్నాయో చూసుకొని ఇక ఏమేం కావాలో కొన్నిటి మాత్రం తెప్పించుకున్నాను. ఈ అంటే మనకి పంతులు గారు ఇక మంత్రాలు అవి చదువుతూ ఇక మండపారాధన, ఇంకా అందరినీ అష్టదిక్పాలకుల్ని వీళ్ళందరినీ పిలుస్తారు కదా ఆవాహనం చేయడం. ఇక వాళ్ళందరినీ అవన్నీ మనకి రావు అనుకున్నప్పుడు వాటి గురించి ఇంక మనం ఆలోచించకుండా ఒక పూజలాగా అయితే కలసం పెట్టేసుకొని చేసుకోవచ్చు. ఏదన్నా PDF file చూసుకొని చదువుకుంటూ సేమ్ అలానే అయితే చేసుకోవచ్చు. లేకపోతే యూట్యూబ్లో వీడియోస్ ఉంటాయి, ఇలా పెట్టేసి సేమ్ వాళ్ళు ఏదైతే చెప్తారో ఆ విధంగా పంతులు గారు చెప్పినట్లే ఆ విధంగా అయితే చేసుకోవడం ఇలాగైతే ఉంటుంది. నేనైతే ఇలా ముందుగా కలసం అయితే పెట్టుకున్నాను. యాజ్ యూజువల్గా నేను వ్రతాలు ఎక్కువగా వరలక్ష్మి వ్రతం ఇవి చేసుకుంటాను కాబట్టి ఫస్ట్ గణపతి పూజ ఇలా మనం ఒక పటాన్ని, స్వామివారి పటాన్ని అయితే తీసుకొని ఫస్ట్ గణపతిని ఒక ప్లేట్లో కొంచెం బియ్యం మీద అలా పెట్టి స్వామివారికి పూజ అయితే చేసి గణపతి పూజ తర్వాత ఇక కలసం పెట్టి కలసారాధన, ఇక తర్వాత ఇక అందరిని ఆవాహనం చేయడానికి ఇక్కడ అష్టదిక్పాలకులు ఇక అలా 27 మంది ఎంతోమంది ఉంటారు. ఇక నేను యూట్యూబ్లో వీడియో అయితే పెట్టేసి ఆయన ఏదైతే చెప్పారో ఇక అక్కడ అలా అయితే చేసుకొచ్చాను. నా దగ్గర ఒక రూపు అయితే ఉంది స్వామివారిది. ఆయనకి ఇక పంచామృతాలతో కొంచెం అభిషేకం లాగా చేసి 5 కథలు అయితే వినేసిన తర్వాత 5 కథలకి కలిపి ఒక కొబ్బరికాయ అయితే కొట్టేశాను. 5 కథలకి 5 కొబ్బరికాయలు, దక్షిణ ఇలా చాలా తతంగం ఉంటుంది. మనకున్న దాంట్లో శక్తి మేరకు ఇలా అయితే నేను చేసుకున్నాను. భక్తి ప్రధానం అనేది నేను అదొక్కటి మంచిగా ఫాలో అవుతాను. ఎందుకంటే మనం అనేక లోపాలు చేస్తూ ఉంటాం, పర్ఫెక్ట్ పూజ మనం చేయలేమని నేనైతే అనుకుంటాను. కానీ భక్తి అనేది ప్రధానం, భక్తి లోపం అనేది లేకుండా ఉండాలని చెప్పి శ్రద్ధ భక్తితోనే అయితే నేను చేసుకున్నాను. నాకు వచ్చినట్లు, నాకు అసలు ఏమీ రాదు స్వామి, నా ఒక్క భక్తిని మాత్రమే చూడు స్వామి అని మొక్కుకొని ఇక స్వామికి దండం పెట్టుకొని ఈ ప్రసాదాన్ని అయితే సింపుల్గా అయితే చేసుకొని ఈ విధంగా వ్రతాన్ని అయితే కంప్లీట్ చేశానండి.